తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. కల్వకుంట్ల కవిత సంచలన నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి ఇకపై కేవలం ఒక సామాజిక సంస్థ కాదు, అది ఒక రాజకీయ అగ్ని పర్వతం కాబోతోంది. బీఆర్ఎస్ అధినాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్న కవిత శాసనమండలి సాక్షిగా తన గుండెలో ఉన్న ఆవేదనను వెలగక్కారు. వ్యక్తిగా సభ నుంచి వెళ్తున్నా, రాజకీయ శక్తిగా తిరిగి వస్తా అంటూ ఆమె చేసిన ప్రతిజ్ఞ ఇప్పుడు తెలంగాణ అంతటా మారు మోగిపోతోంది. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ ద్రోహులకు పునరావాస కేంద్రంగా మారిందని ఆమె చేసిన ఆరోపణలు గులాబీ శ్రేణుల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అవమాన భారంతో పుట్టింటి నుంచి బంధాలు తెంచుకుని వస్తున్నా, నన్ను ఆశీర్వదించండి అంటూ కవిత ప్రజలను కోరారు. లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి ఇది ఆస్తుల పంచాయతీ కాదు, సిద్ధాంతాల పోరాటమని స్పష్టం చేశారు. విద్యార్థులు, నిరుద్యోగులు, బీసీల కోసం తన కొత్త పార్టీ పనిచేస్తుందని ఆమె ప్రకటించారు. కవిత రాకతో తెలంగాణలో కొత్త రాజకీయ సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి? తెలంగాణ జాగృతి పార్టీ వచ్చే ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతోంది? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.